అంతరంగాలు అనంత మానస చదరంగాలు, అంతే ఎరగని ఆలోచనల సాగరాలు. అనంత మానస చదరంగాలు, అంతే ఎరగని ఆలోచనల సాగరాలు. అంతరంగాలు అనంత మానస చదరంగాలు, అంతే ఎరగని ఆలోచనల సాగరాలు. ఇది మది నదిలో నలిగే భావతరంగాలు, బాధ్యతల నడుమ బందీ అయిన అనురాగాలు. ఇది మది నదిలో నలిగే భావతరంగాలు, బాధ్యతల నడుమ బందీ అయిన అనురాగాలు. అంతరంగాలు అనంత మానస చదరంగాలు, అంతే ఎరగని ఆలోచనల సాగరాలు. ఆలిని అమ్మి అలమటించేది ఒకరు, తాలిని నమ్మి తల్లడిల్లేది ఒకరు. ఆలిని అమ్మి అలమటించేది ఒకరు, తాలిని నమ్మి తల్లడిల్లేది ఒకరు. అభిమానం కోసం ఆరాట పడేదొకరు, అనుమానం కమ్మి ఆవేదన పాలైనదొకరు. తెలిచి తప్పులు చేసినదెవరు, విధి ఆటలో పావులే అందరూ, విధి ఆటలో పావులే అందరూ. అంతరంగాలు అనంత మానస చదరంగాలు, అంతే ఎరగని ఆలోచనల సాగరాలు.
వావ్! సూపర్ అండి.
సూపర్, చాలా బాగా పాడారు మేడం.
సూపర్. సూపర్.
సూపర్ దేవేంద్ర గారు. చిన్నప్పుడు నా ఫేవరెట్ సాంగ్ అది.
Super mummy.
మళ్ళీ బాగా గుర్తు చేస్తారు.
మేడం. చిన్నప్పుడు విన్నాం మేడం బాగా.
చూసారా దేవేంద్ర గారు, సినిమా పాట పాడరేమో అని మీరు అన్నారు.
మేడం వాయిస్ చాలా బాగుంది మేడం.
కానీ మీరు బయటకు పాడుతుంటే ఎంత మంది హమ్ చేశారో తెలుసా? ఎంత మంది నోట్లో నోట్లో పాడారో తెలుసా? నేను చూసా అందరిని కదా. అందరికి గుర్తొచ్చింది కదా అది, నాతో సహా అండి. నా చిన్నప్పుడు చూసే సీరియల్ సాంగ్ అది. ఆ పాట కోసం వచ్చి చూసేదాన్ని నేను నిజంగా.
మేడం మా చిన్నప్పటిది అది.
ఆ, అయ్యో, మీ చిన్నప్పటి నుంచి మా చిన్నప్పటి దాకా సాగింది ఆ సీరియల్.
అంటే మళ్ళీ రెండోసారి మూడోసారి వేసేస్తారు కదండి, ఆ ఫ్లోలో నడిచి ఉంటాం మేము.
ఆ సీరియల్ కోసం మేము టీవీ కొనుక్కున్నాం మేడం అప్పుడు.
అలా. ఓ.